అచ్యుతుని వారింట భయప్రదాతవై వెలుగొందినావమ్మా, ఎనలేని సిరులిచ్చి కరుణించవమ్మా. అచ్యుతుని వారింట భయప్రదాతవై వెలుగొందినావమ్మా, ఎనలేని సిరులిచ్చి కరుణించవమ్మా. వరమియ్యవే తల్లి వాకీయవే శ్రీలలితమా.
నమస్కారము. నా పేరు రాజ్యలక్ష్మి. ఈరోజు మనము 16 కుడుములు తద్ది చాటల నోమును ఎలా చేసుకోవాలో తెలుసుకుందాము. ఈరోజు నేను అచ్యుతుని రాజేశ్వరి గారి ఇంట్లో 16 కుడుముల తద్ది చాటల నోము తీసుకోవడానికి వచ్చాను. ఆ నోము వివరాల గురించి ఇప్పుడు తెలియజేస్తున్నాను. ఈ 16 కుడుముల తద్ది నోముని ప్రతి వారు, ప్రతి ముత్తైదు కూడా భాద్రపద శుద్ధ తదే రోజున చేసుకోవాలి. ఆ రోజున 16 కుడుములు చేసుకుని 16 పోగులు తోరం పోసుకుని 16 సంవత్సరాల పాటు ఈ నోము నోచుకుని తర్వాత దీని ఉద్యాపన చేసుకోవాలి. 16 కుడుముల తద్ది నోముని సుఖ సౌఖ్యాల కోసము, సంపదల కోసము, అదేవిధంగా మనకున్న దారిద్ర్యం నశించడం కోసము చేసుకుంటాము. దీనికి పూర్వ కథ ఒకటి కలదు. ఆ కథ ఏమిటంటే, ఒక రాచపడుచు బాగా దారిద్ర్యం అనుభవించుచు దాన్ని తట్టుకోలేక అడవికి వెళ్ళి ఏడ్చుతున్నది. అలా ఏడ్చుచున్నప్పుడు పార్వతీదేవి ఒక వృద్ధురాలి రూపంలో అక్కడికి వచ్చి, అమ్మా, ఎందుకు ఈ అడవిలో కూర్చుని ఏడ్చుతున్నావు అని అడిగింది. దానికి ఆవిడ, నేను చాలా దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నాను, నేను రాచపడుచుని, కానీ నేను ఏ సుఖాలు పొందట్లేదు అని చెప్పగా, అమ్మా, నువ్వు పూర్వజన్మలో 16 కుడుములు తద్ది అనే నోమును నోచుకొని దాన్ని ఉల్లంఘన చేశావు, అందుకే ఇంత దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నావు. నీవు ఇంటికి వెళ్ళి భాద్రపద శుద్ధ తదే రోజున 16 బెళ్ళ కుడుములు చేసుకుని నోము నోచుకో, 16 పోగులతో తోరం పోసుకుని గౌరీదేవిని పూజించు. ఆ నోము చేసుకున్నట్లయితే నీ దారిద్ర్యం మొత్తం నశిస్తుంది అని చెప్పింది. ఆవిడ అదేవిధంగా వెళ్ళి భాద్రపద శుద్ధ తది రోజున 16 తలస్నానం చేసి 16 కుడుములు చేసుకుని వాటిని అమ్మవారి దగ్గర పెట్టి చల్ల తీసుకోవడానికి బయటికి వెళ్ళింది. ఆమె వచ్చేసరికి ఒక కుక్క వచ్చి ఆ కుడుములు తింటున్నది. అది చూసి ఆవిడే గౌరీదేవి అనుకుని ఆ చల్లని కూడా ఆ కుక్కకే పోసింది. దానివల్ల వెంటనే ఆ కుక్క గౌరీదేవి రూపం దాల్చి, అమ్మ, నీ దారిద్ర్యం మొత్తం నశించింది, నువ్వు ఈ విధంగా నోము చేసుకోము అని చెప్పింది.
ఆవిడికి తర్వాత సకల సంపదలు ఐశ్వర్యాలు లభించినాయి. ఈ నోముని చేసుకునేప్పుడు 16 కుడుములు చేసుకుని ప్రతి భాద్రపద శుద్ధ తదియ రోజున కూడా 16 పోగుల తోరమును పోసుకుని పూజ చేసుకోవాలి. దీనికి ఉద్యాపన 16 మంది ముత్తైదుని పిలిచి 16 చేటలలో 16 బెళ్ళ కుడుములు, పసుపు కుంకుమలు, దక్షిణ తాంబూలాలు, వస్త్రాలు పెట్టి 16 మంది ముత్తైదులకు ఇవ్వవలెను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనము వాయనాన్ని ముత్తైదులకు ఇచ్చుకోవాలి. దీనితో ఈ ఉద్యాపన పూర్తవుతున్నది. ఈ విధంగా చీర, దీనిలో సుగంధ సువాసనకి కావాల్సిన గాజులు అన్నీ పెట్టి ఈ విధంగా ఇవ్వాలి. 16 కుడుములు పెట్టి ప్రతి ముత్తైదునికి 16 మందిని పిలిచి వారికి పారాయణ పసుపు రాసి పారాయణ పెట్టి గంధాక్షరితో పూజ చేసి 16 మంది ముత్తైదులకు ఈ విధంగా చాట పైన మరొక చాటను మూసి ఈ విధంగా వాయనం ఇవ్వాలి. ఈ నోము నోచుకున్న వాళ్ళందరికీ సకల సంపదలు ఐశ్వర్యాలు కలుగుతాయి. 16 కుడుములు తద్ది వాయనము ఇవ్వడానికి ప్రతి ముత్తైదుకు 2 చాటలు ఇవ్వలను. ప్రతి చాటను ఈ విధముగా పసుపు రాసి కుంకుమతో అలంకరించి ముందు వైపు అదే విధముగా వెనక వైపు కూడా అలంకరించవలెను. ఈ చాటను పెట్టి దీనిలో ముత్తైదునికి ఇవ్వవలసిన వస్త్రములు చీర, జాకెట్టు రెండు పెట్టవలెను. తర్వాత గాజులు, అదే విధముగా మనకి కావలసిన అద్దము, దువ్వెన, పౌడర్ డబ్బా, తల రాసుకోవడానికి నూనె సీసా, సెంటు, ముత్తైదునికి గోరింటాకు పెట్టుకోవడానికి గోరింటాకు, తిలకము, నల్ల పూసలు, లక్కజోళ్ళు, అదేవిధంగా గంధము, 16 కుడుములు. ఇవి ముఖ్యమైనవండి. 16 బిళ్ళ కుడుములు చేసి ప్రతి ముత్తైదును కూడా ఇవ్వవలెను. అదే విధముగా కాటిక, అలాగే ఈ పసుపు తాడు సూత్రాలకు గుచ్చుకోవడానికి వీలుగా ముత్తైదులకు పసుపు తాడు కూడా ఇవ్వవలెను. తాంబూలము, తాంబూలములో తమలపాకులు, వక్క, అరటి పండ్లు, పసుపు కుంకుమ స్ట్రిప్పు, దక్షిణ ఇవన్నీ కూడా ఇవ్వవలెను. ఈ తర్వాత మరొక చాటను తీసుకుని రెండవ చాట యందు కూడా అదే విధముగా పసుపు రాసి బొట్లు పెట్టవలెను. ఈ చాటను దీనిపై ఈ విధముగా బోర్లించాలి.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకొంటినమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకొంటినమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకొంటినమ్మ వాయనం.
ముమ్మాటికి ఇస్తినమ్మ వాయనం.
ముమ్మాటికి పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
నా వాయనం పుచ్చుకున్న వనిత ఎవరమ్మా?
నేనే 16 కుడుముల గౌరీదేవిని.
నా వాయనం పుచ్చుకున్న వనిత ఎవరమ్మా?
నేనే 16 కుడుముల గౌరీదేవిని.
కోరితి వరం.
ఇస్తిని వరము.
కోరితి వరం.
ఇస్తిని వరము.
ముమ్మాటికి కోరితి వరం.
ముమ్మాటికి ఇస్తిని వరము.
గౌరమ్మకి నమస్కారం, గౌరమ్మకి వందనం.
నోము తీసుకునే ముత్తైదులందరూ కూడా సాంప్రదాయ దుస్తులను ధరించి రావాలి. అనగా చీర జాకెట్ కట్టుకుని వస్తే మాత్రమే మనం వాయనం అందుకునేటప్పుడు మన కొంగులో వారు పెడతారు. ఇస్తినమ్మ వాయనం అన్నప్పుడు ఇచ్చేవారేమో వారి కొంగుని పైన కప్పుతారు చేటలకి, తీసుకునేవారు మన కొంగులో ఆ చేటలు తీసుకుంటాం కాబట్టి చీర కట్టుకుని వస్తే సాంప్రదాయంగా ఉంటుంది. అదేవిధంగా ఇచ్చే ముత్తైదులకు కూడా ఆ ఇంటి వారు పసుపు రాసి పారాయణ పెట్టి అమ్మవారిగా భావించి షోడశోపచారాలు పూజించాల్సి ఉంటుంది. అందుకని ఆ విధంగా ఆ నియమాన్ని పాటించాలి. అదేవిధంగా ఈ నోము తీర్చుకునేటప్పుడు మనం ఎవరికి ఇవ్వాలి ముత్తైదులకి అనే మనకి సందేహం వస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే మన ఇంటి పేరు ఉన్నవారు అంటే మన ఇంటికి వచ్చిన కోడలు మన ఇంటి పేరే అవుతుంది కాబట్టి మన కోడలికి కానీ లేదా మన కోడలు వరస అంటే మన ఇంటి పేరు గల వాళ్ళకి కానీ ఇవ్వకూడదు. అదేవిధంగా మన కూతురికి కనుక వివాహం వెళ్ళిపోయినట్లయితే ఆ కూతురి ఇంటి పేరు గోత్రం మారింది కాబట్టి మన కూతురికి మనం ఇచ్చుకోవచ్చు. కాబట్టి ఈ నియమాలు పాటిస్తూ మనం ఈ ఉద్యాపనని చక్కగా చేసుకోవాలి. ఈ వాయనము తీసుకునే ముత్తైదులు వయసుతో సంబంధం లేదు. కొత్తగా పెళ్ళైన సువాసిని దగ్గర నుంచి ఎంత వయసున్న వారైనా వచ్చి తీసుకోవచ్చు. కానీ వారికి అమ్మవారిగా భావించి మాత్రమే వారికి వాయనం ఇచ్చి అక్షింతలు వేయించుకుంటారు. కాబట్టి వయసుతో సంబంధం లేకుండా చిన్న అమ్మాయి అయినా సరే ఆ ముత్తైదుగా వచ్చినప్పుడు ఆ నోము చేసుకునే ఆవిడ వయసుతో సంబంధం లేకుండా అక్షింతలు వేసి వాయనం తీసుకోవాలి. అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా తీసుకున్న వాయనంలోని చేటల్ని గౌరవించాలి. ఆ చేటల్ని ఇంటికి తీసుకువెళ్ళిన తర్వాత వాటిని మనం గౌరీదేవిగా భావిస్తాం కాబట్టి మనం దానిలో ధాన్యం కానీ బియ్యం కానీ అలాంటివి ఏదన్నా ఏరుకోవడానికో ఎండబెట్టడానికో వాడాలి. అదేవిధంగా మన ఇళ్లలో పాతకాలంలో రోలు రోకలి ఇలాంటివి ఉన్నాయి. వాటిని చాలామంది ఈరోజు మనం వాడటం లేదు. కానీ అవన్నీ కూడా గౌరీ స్వరూపాలే. అలాంటి వాటిని వాడాలి అని వాడనప్పుడు కూడా కనీసం శ్రావణ మాసం కానీ కార్తీక మాసంలో కానీ వాటిని శుభ్రపరిచి పసుపు రాసి దానికి బొట్టు పెట్టుకుని ఉంచాలి. అంతేగాని వాటి మీద మనం అవసరం లేని వస్తువులన్నీ కూడా వాటి మీద పెట్టడం అనేది చేయకూడని పని. ఆ విధంగా చేస్తే అది గౌరీదేవిని మనం అవమానించినట్లు అవుతుంది. మనం పెళ్లిలో వాడే సన్నికళ్ళు కానీ గుండ్రాయిని కానీ గౌరీదేవిగానే భావిస్తాం దాన్ని. అదేవిధంగా మన ఇంట్లో ఉన్న పాత వస్తువులైనా మనం వాడకపోయినా వాటిని గౌరీదేవిగా భావించి వాటిని శుభ్రంగా ఉంచుకోవాలి. వాటి మీద ఎటువంటి పాత వస్తువులను కానీ లేదా మిగిలిన పదార్థాలను కానీ పడేయకూడదు. వాటిని శుభ్రంగా ఉంచుకోవాలి.
అదేవిధంగా ఈ నోము నోచుకునే వారు ఎవరైనా సరే ప్రశాంతంగా నోము నోచుకుంటూ వీలైనంత వరకు ముత్తైదుగా వచ్చిన వారు కానీ నోము చేసుకునేవారు కానీ ఉపవాసము అంటే ఆ నోము అయ్యే వరకు కూడా ఏ పదార్థాన్ని కూడా స్వీకరించకుండా ఉండి పూజ చేసుకుంటే మంచిది. ఏదైనా అనారోగ్య కారణాల వల్ల కుదరనప్పుడు పండ్లు, పాలు వంటి వండని పదార్థాలను మాత్రమే భుజించి ఈ ఉద్యాపన తీసుకునే వాళ్ళు, వాయనం తీసుకునే వాళ్ళు కూడా అదే విధంగా ఆ నియమాన్ని పాటించి వచ్చి వాయనం తీసుకున్న తర్వాత మీరు పలహారం చేయటం కానీ భోజనం చేయటం కానీ చేయాలి. ఈ విధంగా చేస్తే మనం అనుకున్న కోరికలన్నీ నెరవేరి మన నిత్యము సంతోషంగా ఉండి దారిద్ర్యం అనేది లేకుండా అనేక సంపదలను పొంది సుఖ సౌఖ్యాలతో సుఖంగా ఉంటాం.